ఒక అడివిలో ఎలుకలన్నీ విసుకెత్తిపోయి ఉన్నాయి. పిల్లి వచ్చి రోజు వాటిని తరిమి తరిమి ఇబ్బంది పెడుతోంది. రోజుకొక ఎలకని తినేస్తోంది. అందుకనే ఒక రోజు ఎలుకలన్నీ ఒక సమావేశం పెట్టుకున్నాయి. ముఖ్య విషయానికి, పిల్లి నుంచి తప్పించుకోవడం ఎలా? ఒక ఎలుక సభ వేదిక మీదకి ఎక్కింది. ఎలుకలకు వేదిక అంటే ఏముంటుంది? పక్కన ఉన్న ఒక బండ ఎక్కి, మిగతా ఎలుకలకి ఒక సలహా ఇచ్చింది. పిల్లి మెడలో ఒక గంట కడితే ఎలా ఉంటుంది? పిల్లి ఎటువైపు నుంచి వచ్చినా గంట చప్పుడుతో ఇట్టే పిల్లి వస్తున్నట్టు తెలిసిపోతుంది. అప్పుడు ఎలుకలన్నీ వెంటనే దాక్కోవచ్చు. కొన్ని రోజులకి ఆహారం లేక పిల్లి ఎటైనా వెళ్ళిపోతుంది అని వేదిక మీంచి ఎలుక సలహా ఇచ్చింది. ఈ ఐడియా అందరికి చాలా నచ్చింది. వెంటనే ఎలుకలన్నీ చర్చించుకున్నాయి. గంట ఎలా ఉండాలి, ఎక్కడ దొరుకుతుంది, ఎంత పెద్దదైతే బాగుంటుంది, ఎంత దూరం నుంచి వినిపిస్తుంది, ఈ విషయాలన్నీ డిస్కస్ చేసుకున్నాయి. ఇంతట్లో ఒక ముసలి ఎలుకకి ఒక సందేహం వచ్చింది. పిల్లికి గంట ఎవరు కడతారు అని అడిగింది. Pin drop silence. ఎలుకలన్నీ చడీ చప్పుడు చేయకుండా నిశ్శబ్దంగా ఒకరి వంక ఒకరు చూసుకున్నారు. పిల్లికి గంట ఎవరు కడతారన్న ప్రశ్నకు సమాధానం ఎవ్వరికి తట్టలేదు. సమావేశం ముగించుకుని ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళి పోయారు. ఉచిత సలహాలు ఇవ్వడం సులువే, కానీ అన్ని సలహాలు పాటింప దగ్గవి కాదు.